అది తీసే. ఈ స్లీవ్స్ చూపించు ఫస్ట్. హ్యాండ్స్ అది ఇలా. ఏంటి జలుబు చేసిందా?
మేడం దగ్గు ప్రధాన దగ్గు ఉంది మేడం. ఈ మధ్యలో అంత ఉంది, తగ్గిపోయింది. మీరు వస్తారు.
ఓకే,
చూడండి మేడం.
నెక్ షేప్ డిఫరెంట్గా ఉంది కదా.
ఇది మేడం, ఇది
బ్యాక్ నెక్ ఇక్కడ థ్రెడ్స్ వస్తాయి.
ఇది పైకి ఇక్కడ వస్తుంది మేడం.
అక్కడ వస్తుంది, ఎక్కడ వస్తుంది? ఇది ఫ్రంట్ నెక్.
ఇవన్నీ ఒకలే కదా.
ఇవన్నీ అది కూడా ఇంకా ఉండాలి రే మేడం.
ఇది
జస్ట్ సింపుల్ స్కాలప్స్,
చేయి నిండా వస్తుంది కదా మేడం.
సింపుల్గానే మళ్ళీ ఫుల్గా అయినట్లు అనిపిస్తుంది. చాలా నీట్గా ఉంటుంది.
వర్క్ కూడా ఎక్కువ బాగుంది.
అవును, గ్రాండ్గా కూడా ఉంటుంది ఇట్లా వేసుకుంటే ఎప్పుడైనా. మళ్ళీ తక్కువ బడ్జెట్లో కూడా వస్తుంది. తీసాను. మనీ లేదా?
మనీ ఉంది మేడం. హెమ్మింగ్ చేస్తాం.
హెమ్మింగ్ పనిలో ఉందా? బిజీ బిజీయా?
Busy madam.
పండగ హడావుడి కదా.
బాగుంది.
ఇది చూపినా ఫస్ట్. ఓకే, బార్డర్ అంతా హైలైట్ చేసాం. ఎలా ఉందో దాన్ని హైలైట్ చేస్తూ ఇలా. One two three four five six seven. ఇది ఇది ఓపెన్ చేయలేదు. ఎయిట్. అదే కదా, ఎక్కడున్నాయి అనుకుంటున్నా.
మేడం ఇది ఏంటి నాకు అర్థం అనేది ఏంటి ఇక్కడ?
ఇది ఫ్రంట్ సైడ్ వస్తుంది గంగా, ఇక్కడ ఇక్కడ ఇలా వస్తుంది.
ముందుకు మేడం.
ఇది నెక్, ఇది ఈ పార్ట్, అర్థమైందా?
అదే.
కాకపోతే వీళ్ళకి టూ సైడ్స్ కావాలని మనం టూ సైడ్స్ వర్క్ ఇచ్చాం అంతే. బూటీస్ సింపుల్గా
చూడండి మేడం, బాగుంది. చైమన్ వర్క్ కాకుండా చిన్న చిన్నవి ఇచ్చుకున్నారు.
కదా, దాన్ని హైలైట్ చేసాం సింపుల్గా. ఇంకా టూ త్రీ బ్లౌజెస్ ఉన్నాయి చర్చి. ఇది ఆల్రెడీ ఈరోజు.